నమస్తే, welcome to N H T V. U P C M yogi adityanath ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. తాజాగా అతను ఆయన ఓ జాతీయ టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చాలా అంశాల మీద చాలా స్పష్టంగా మాట్లాడారు. అందులో ప్రధానంగా మందిరం మసీదు కొట్లాటల గురించి మాట్లాడారు, వక్ఫ్ చట్ట సవరణ బిల్లు గురించి మాట్లాడారు, సంబల్లో జరిగినటువంటి అల్లర్ల గురించి మాట్లాడారు, హిందూ ముస్లింల వ్యవహారాన్ని గురించి కూడా మాట్లాడారు. అందులో ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యతో మనం మొదలు పెడదాం. ఒక వంద మంది వంద హిందూ కుటుంబాల మధ్య ఒక ముస్లిం కుటుంబం హాయిగా బ్రతకొచ్చు, అలా చాలా చోట్ల జరుగుతుంది. కానీ ఒక వంద ముస్లిం కుటుంబాల మధ్య యాభై మంది హిందువులు ఉండగలరా, బ్రతకగలరా అనేటువంటి ఒక క్వశ్చన్ yogi adityanath వేశారు. అలా ఉండలేరు, ఉండలేకపోతున్నారు. దానికి ఉదాహరణగా పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్లని ఆయన ఉదాహరణలుగా చూపించడం జరిగింది. అక్కడ ఏ విధంగా అయితే హిందువులు మైనారిటీలుగా అయిపోయారో ఆ మూడు దేశాల్ని ఉదాహరణగా చూపిస్తూ మన దేశంలో లేదా ఉత్తరప్రదేశ్లో అలా జరగకుండా ఉండాలంటే మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఒక పిలుపు, ఒక మెసేజ్ ఇచ్చారు. ఇంకా చాలా అంశాల గురించి కుండ బద్దలు కొట్టినట్టుగా yogi adityanath మాట్లాడారు. ముందుగా ఈ విషయంతో మొదలు పెడదాం. ఈ అంశానికి సంబంధించి yogi adityanath వ్యాఖ్యల్ని డీకోడ్ చేసే ప్రయత్నం చేద్దాము. అది హిందూ సమాజానికి లేదా ఉత్తరప్రదేశ్ ప్రజలకు ఎలాంటి సందేశాన్ని ఇచ్చారు యోగి? నాతో మాట్లాడడానికి అందుబాటులో ఉన్నారు చారిత్రక నవల రచయిత, విశ్లేషకులు ముదిగొండ శివప్రసాద్ గారు. శివప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం అండి.
మీరు కూడా చూసే ఉంటారు yogi adityanath గారి కామెంట్స్. చాలా అంశాల మీద సుమారుగా ఒక ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు మాట్లాడారు యోగి. సో ముందుగా ఈ అంశాన్ని ఈ అంశంతో మొదలు పెడదాం. ఒక వంద ముస్లిం కుటుంబాల మధ్య యాభై మంది హిందువులు ఉండగలరా? అలాగే ఒక హిందూ ఒక వంద హిందూ కుటుంబాల మధ్య ఒక్క ముస్లిం కుటుంబమైనా సరే ప్రశాంతంగా ఉండగలదు. అలాగే ఏ రాష్ట్రంలో లేనంత సేఫ్గా, సురక్షితంగా ఉత్తరప్రదేశ్లో ముస్లింలు ఉన్నారు అనే అంశాన్ని కూడా ఆయన చెప్ప చెప్పారు. మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి, కామెంట్స్?
అందరికీ నమస్కారం. yogi adityanath చాలా ప్రాక్టికల్ మ్యాన్. ఆయన యోగి అంటే ఆయన ఒక ఋషి లాంటి వాడు, మోడర్న్ ఋషి. ఆయన ఉత్తరప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంటే చాలా బాధ్యతాయుతమైనటువంటి పొజిషన్ లో ఉన్నారు. ఆయనకి అక్కడ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ తెలుసు. అక్కడ ఒక పార్టీ ఉంది, ఆ పార్టీ పేరు సమాజవాద పార్టీ. సమాజవాద పార్టీ అంటే అది రామ్ మనోహర్ లోహియా చేత స్థాపింపబడ్డది. మనం కొన్ని చారిత్రక విషయాలు తెలుసుకోవాలి. చరిత్ర తెలియని వాడు చరిత్రహీనుడు అవుతాడు. చరిత్రను మనం మార్చలేము, ఏ మార్చలేము. కాబట్టి చారిత్రక విషయాలు తెలియకుండా దాచిపెట్టి బూచిలాగా చూపించడం వల్ల ఉపయోగం ఉండదు. దీన్ని రామ్ మనోహర్ లోహియా అనే ఆయన పంతొమ్మిది వందల యాభైకి ముందు ఉండేవాడు. ఆయన పెద్ద మనిషి, పొట్టిగా ఉండేవాడు. మన ఆంధ్రప్రదేశ్ పర్యటన కూడా చేశాడు. చాలా మంచివాడు, చాలా సత్పురుషుడు. He's a nationalist అండి. రామ్ మనోహర్ లోహియా Is a great man. మరి ఆయన పేరు మీద ములాయం సింగ్ యాదవ్, మరి లాలూ ప్రసాద్ యాదవ్, ఇట్లాంటి ఈ జనరేషన్ ఎట్లా వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు. ఈ రామ్ మనోహర్ లోహియా అనే ఆయన స్థాపించిన పార్టీని సమాజ్వాదీ పార్టీ అనే పేరుతో పిలుస్తున్నారు. వాస్తవం ఏమిటంటే అది సమాజ్వాదీ పార్టీ కాదు, it's a Muslim League actually. Yadav plus Muslims is equal to my అంటారు. మై అంటే ఎం అంటే ముస్లిం, వై అంటే యాదవ్. ఈ my combination తో వాళ్ళు ఒక యాభై ఏళ్లుగా అక్కడ రూల్ చేస్తున్నారు. వాళ్ళు ఎన్నెన్ని దుర్మార్గాలు చేయాలో అన్ని దుర్మార్గాలు చేశారు. అయోధ్యకు వెళ్లే భక్తుల్ని తుపాకులు పెట్టి కాల్చి చంపారు. అక్కడ ఉన్నటువంటి దేశభక్తులందరినీ అవమానించారు. చాలా దుర్మార్గాలు చేశారు, చేస్తూ ఉన్నారు ఇప్పుడు కూడా. ఇప్పుడు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మన yogi adityanath అంటే ముఖ్యమంత్రి, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. దీని వెనక ఉన్న చారిత్రక నేపథ్యం ఏమిటంటే, ముస్లింల కుటుంబాలు అంటే ఒక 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 లైన్ మొత్తం ముస్లింలు ఉన్నారనుకోండి, అందులో హిందువులు బతకనివ్వరు వాళ్ళు. అలా కాకుండా ఒక గ్రామం నిండా హిందువులే ఉన్నారనుకోండి, అందులో ముస్లింలు సుఖజీవనం సాగిస్తారు. ఇది yogi adityanath చేసినటువంటి ఒక ప్రకటన. దీనికి మనం వర్తమానమైనటువంటి ఉదాహరణలు కొన్ని చూద్దాం.
ఇది
టేక్ ఫర్ ఎగ్జాంపుల్ బంగ్లాదేశ్. రాజుగారు చూచారు గారా, బంగ్లాదేశ్ చూస్తున్నారు కదా ఏమైందో.
అవును
బంగ్లాదేశ్ స్వాతంత్రం ఇప్పించింది శ్రీమతి ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో, మర్చిపోకూడదు మనం. అప్పుడు తొంభై వేల మంది పాకిస్తాన్ సైనికులు మన చేతికి దొరికితే ఆవిడ మొత్తం అందమంది అందరినీ కూడా వదిలేసేసింది. నాకు బాగా గుర్తుంది. మరి బంగ్లాదేశ్ అవతరణ అయిన తర్వాత షేక్ ముజీబుర్ రెహమాన్ అక్కడ ముఖ్యమంత్రి అయి ప్రధానమంత్రి అయినాడు. వాడు ఏమైంది, ఆ షేక్ ముజీబుర్ రెహమాన్ కూతురు హసీనా, ఆవిడని తరిమేశారు అక్కడి నుంచి. ఎవరు? ఉగ్రవాదులు. అక్కడ ఉన్నటువంటి హిందువులను దాదాపు ఆ టూ ఫోర్ టూ థర్డ్ అంటే మొత్తం ఒక నూటికి నూటికి అరవై ఆరు మంది హిందువులను చంపేశారు. ఇస్కాన్, ఇస్కాన్ అంటే శ్రీకృష్ణ టెంపుల్స్.
అవును
మన కరోనా రోజుల్లో ఏమైందంటే రాజుగారు, అక్కడ శ్రీకృష్ణ టెంపుల్లో అందరికీ హిందూ ముస్లిం అన్న తేడా లేకుండా అందరికీ వైద్యం చేశారు, అందరికీ భోజనాలు పెట్టారు. ఇవాళ ఆ శ్రీకృష్ణ టెంపుల్ని నేల కూల్చేశారు. మీరు చూసే ఉంటారు పేపర్లో.
అవును.
మరి ఈ దుర్మార్గాలు ఎట్లా జరిగినాయి? టేక్ ఫర్ ఎగ్జాంపుల్ బంగ్లా బంగ్లాదేశ్ తో పాటు పాకిస్తాన్ స్టాటిస్టిక్స్ తీసుకోండి. పంతొమ్మిది వందల నలభై ఏడులో అక్కడ ఉన్న హిందువులు ఎంతమంది, లాహోర్లో ఉన్న వాళ్ళు ఎంతమంది, కరాచీలో ఉన్న వాళ్ళు ఎంతమంది, ఎల్కే అద్వానీ లాంటి వాళ్ళు అక్కడి నుంచి పారిపోయి ఇండియాకు వచ్చారు. మీకు గుర్తు, మీకు గుర్తుండే ఉంటుంది. ఎంతమంది, ఒకళ్ళిద్దరు కాదు, కొన్ని కోట్ల మంది శరణార్థులు వస్తే అప్పుడు నెహ్రూ గారు ఏమన్నాడంటే, మీరు చస్తే అక్కడే చావండి, బతికితే అక్కడే బతకండి, ఇండియాలో రావద్దు అన్నాడు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తర్వాత. మీకు ఆ స్టేట్మెంట్ నేను గుర్తు చేస్తున్నాను. నెహ్రూ గారు ఏమన్నాడు, హిందువులు మీరు ఇండియాలోకి రావద్దు, మీరు బతికితే అక్కడే బతకండి, చస్తే అక్కడే చావండి అన్నారు. అక్కడే చచ్చిపోయారు. ఇది ఎలా జరిగిందండి? హిస్టరీ అండి ఇదంతా. హిస్టరీని ఎట్లా దాచిపెడతారు?
బంగ్లాదేశ్లో కూడా బంగ్లాదేశ్లో కూడా గతంలో ఇరవై రెండు శాతం హిందువులు ఉండేవారట. ఇప్పుడు కేవలం ఐదు శాతం హిందువులు మాత్రమే మిగిలారు. మిగతా వాళ్ళందరూ ఎక్కడికో బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయారు, చనిపోయిన వాళ్ళు చనిపోయారు, లేదంటే మతం బలవంతంగా మతం మార్చివేయబడ్డారు.
అవునండి, అవునండి, అదే ఆఫ్ఘనిస్తాన్లో జరిగింది, బెలూచిస్తాన్లో జరిగింది. ముస్లిం మెజారిటీ ఏరియా ఎక్కడెక్కడైతే ఉంటుందో అక్కడక్కడల్లా హిందువులకు లేదా ఇతర వాళ్లకు బతికే అవకాశం ఉండదు. మీకు చిన్న స్టేట్మెంట్ ఇస్తాను. ఐసిస్ అని ఒక సంస్థ ఉంది, అది సిరియాలో ఉంది. అది ఉగ్రవాద సంస్థ, దాన్ని చాలా మంది బ్యాన్ కూడా చేశారు, నిషేధించారు.
అవును
ఆ సంస్థ అధ్యక్షుడు ఒక మాట అన్నాడు, ఈ భూమి మీద హిందువులకు, క్రైస్తవులకు, హిబ్రూలకు, కుర్ద్ కుర్ద్ అని ఇంకో జాతి ఉంది అక్కడ, వీళ్లకు జీవించే అధికారం లేదు అన్నాడు. ఇప్పుడు ఇప్పుడు మనకు స్పష్టంగా తెలిసిపోయింది కదా yogi adityanath గారు ఏమంటున్నారో.
అవును అవును. అంటే వినడానికి కొంచెం కఠినంగా అనిపిస్తుంది కానీ బట్ అది చేదు నిజం.
ఇప్పుడు మన దేశంలో అబ్దుల్ కలాం గారు ప్రైమ్ మినిస్టర్ అయినారు, అంతకుముందు జాకీర్ హుసేన్ గారు ప్రెసిడెంట్లు అయినారు, ఎంతో మంది ముస్లింలు ప్రైమ్ మినిస్టర్లు అయినారు మన దేశంలో. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, చీఫ్ మినిస్టర్లు అయినారు మన దేశంలో. ఎన్నో రాష్ట్రాలలో చీఫ్ మినిస్టర్లు అయినారు. మరి పాకిస్తాన్ లో ఎంతమంది హిందువులు మరి ఇక్కడ అక్కడ వాళ్ళు ప్రైమ్ మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లు అయినారు చెప్పానండి?
ఒక్కరు కూడా లేరు.
ఆ ఉండరు, ఉండే అవకాశం లేదు. ఇందుకు కారణం ఏమిటంటే ఆ సెమిటిక్ మతాలలో అసహనం అనేది ఉంటుంది. అసహనం అంటే వాళ్ళు ఇతర మతాలను టాలరేట్ చేయరు. ఒకే మత గ్రంథం, ఒకే మోక్ష మార్గం. మోక్ష మోక్ష మార్గం అంటే ఏమిటి? ఇదిగో మా మార్గాన్ని అనుసరిస్తేనే మీరు స్వర్గానికి పోతారు, లేకపోతే నరకానికి పోతారు. ఇది ఇది వాళ్ళు మొదటి నుంచి చెబుతూ ఉన్నారు. అందుకని అనుసరిస్తే మా మతాన్ని అనుసరించండి, లేకపోతే చచ్చిపోండి. ఇప్పుడు నిన్న ఒక స్టేట్మెంట్ వచ్చింది, మన ఆ ఊరు పేరేమిటి, మహారాష్ట్రలో గొడవలైనాయి, తగలబెట్టారు. ఇప్పుడు ఇప్పుడు వారం రోజుల క్రితం నాగపూర్లో వీధులకు వీధులు తగలబెట్టుకుంటూ పోయారు.
నాగ్పూర్.
ఎందుకండి? ఎందుకంటే ఔరంగజేబు మాకు దేవుడు అన్నాడు వాడు. అంటే చావా అనే సినిమాలో ఔరంగజేబు దేవుడు ఎట్లా అవుతాడండి? సంభాజీని చంపాడు. జిజియా, జిజియా అంటే హిందువులకు జుత్తు ఉంటుంది కదా రాజుగారు.
అవును, జిజియా పన్ను జిజియా పన్ను వేశారు,
ఆ జిజియా అంటే ఏమిటి? జుత్తుంటే పన్ను కట్టాలి, జుత్తు పెట్టుకుంటే పన్ను కట్టాలి, పిలక పెట్టుకుంటే పన్ను కట్టాలి, హిందువుగా పుడితే పన్ను కట్టాలి.
పన్ను కట్టాలి.
ఎక్కడ? ఇండియాలో. ఇట్లాంటి దుర్మార్గం ఎక్కడన్నా ఉందా ప్రపంచంలో చెప్పండి సార్. ప్రేక్షకులు మీరు కూడా చెప్పండి. నేను హిందువుగా పుట్టానండి, బై యాక్సిడెంట్ పుట్టా, అమెరికాలో పుడితే ఏమయ్యేదో నాకు తెలియదు. ఇక్కడ పుట్టాను కాబట్టి నేను పన్ను కట్టాలి. చూడండి, ఇదే దుర్మార్గం, ఇదే మనస్తత్వం గత వెయ్యేళ్లుగా నడుస్తూ వచ్చిందండి.
అవును.
ఇప్పుడు ఇవాళ ఉదయం ఇవాళ ఉదయం ఒక సన్నివేశం జరిగింది రాజుగారు. ఇవాళ ఉదయం ఆగ్రాలో ఒక సన్నివేశం జరిగింది. రామ్జీ లాల్ అతని పేరండి, రామ్జీ లాల్ సుమన్. ఇతను కూడా సమాజ్వాదీ పార్టీకి చెందినవాడే, రాజ్యసభ మెంబరు.
అతను ఏమంటున్నాడంటే ఇవాళ ఉదయం ఆగ్రాలో బాబర్ మాకు దేవుడు, Babur Babur is our god, not Rana Sangrama Simha అన్నాడండి.
అవును అవును
రాణా సంగ్రామ సింహనే సంగా అంటారు హిస్టరీలో. అతని పూర్తి పేరు రాణా సంగ్రామ సింహ. అతన్ని ఓడించి బాబర్ ఇండియాలో తన మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఇది దాదాపు ఐదు వందల ఏళ్లకు పూర్వం జరిగినటువంటి ఒక సంఘటన.
అవును
ఇవాళ ఇవాళ అంటే ఏమిటి? పంతొమ్మిది వందల ఇరవై ఐదు మనకు రాజ్యాంగం ఉంది. ఇప్పుడు ఇక్కడ మనకు ఒక ప్రధానమంత్రి ఉన్నాడు, హిందూ ప్రధానమంత్రి. ఉత్తరప్రదేశ్ లో ఒక హిందూ చీఫ్ మినిస్టర్ ఉన్నాడు. ఇక్కడ తెలంగాణలో మనకు ఒక హిందూ చీఫ్ మినిస్టర్ ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ లో ఒక హిందూ చీఫ్ మినిస్టర్ ఉన్నాడు. ఇవాళ అతను ఏమంటున్నాడండి, Rana Sangrama Simha is a traitor. Traitor అంటే దేశద్రోహిట. Rana Sangrama Simha is a traitor and Babur is a patriot. ఎట్లా అవుతారు సార్? కొంచెం కొంచెం ఆలోచించండి. సూడో సెక్యులరిస్టులు, కమ్యూనిస్టులు, సమాజ్వాదీ పార్టీ వాళ్ళు, ముస్లిం లీగ్ వాళ్ళు ఆలోచించండి. విదేశాల నుంచి వచ్చి ఇక్కడ డబ్బు దోచుకొని పోయిన బాబరేమో దేశభక్తుడు, ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి రాజపుత్రుడు. రాణా సంగ్రామ సింహ అంటే అతడు రాజస్థాన్కి చెందినటువంటి మహావీరుడు. అతడు దేశద్రోహి అన్నాడు. అనేసరికి వాడు ఉదయం ఆగ్రాలో కొంచెం గొడవలు జరిగినాయి, అది మీ పేపర్లో చూసుంటారు లేదా వేరే వీడియోలో చూసుంటారు. అంటే ఇవాటికి కూడా ఇదే మనస్తత్వం నడుస్తున్నది దేశంలో. అంటే గత వెయ్యి సంవత్సరాలుగా ఇదే ఉంది. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. అప్పుడు వరంగల్లో ప్రతాపరుద్రుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. ఆ ప్రతాపరుద్రుడు పరిపాలిస్తున్నప్పుడు ఆ వరంగల్ కిల్లా, ఇప్పుడు కిల్లా అంటారు, కిల్లా అంటే కోట, ఇప్పుడు బాగా శిథిలమైపోయింది. ఆ కిల్లాలో ఒక మసీదు ఉండేది రాజుగారు. ఆ కిల్లాలో మసీదు ఉంది.
ఓకే.
ఎందుకు? ముస్లింలు వెళ్ళి ప్రేయర్ చేసుకోవడం కోసం. ఆ మసీదు పక్కనే ఒక బౌద్ధ ఆరామం ఉంది, అక్కడ బౌద్ధులు వెళ్ళి పూజ చేసుకుంటూ ఉండేవాళ్ళు. దాని అవతనే స్వయంభూ టెంపుల్ ఉంది, దాన్ని ఇప్పుడు శంభుని గుడి అంటారు. ఇప్పుడు చెప్పండి, ప్రతాపరుద్రుడు మత పిచ్చి గలవాడా? మీరు చెప్పండి. అతని మీద ఉలుగ్ ఖాన్ దండయాత్ర చేశాడు. ఉలుగ్ ఖాన్, ఈ ఉలుగ్ ఖానే తర్వాత కాలంలో మహమ్మద్ బిన్ తుగ్లక్ అనే పేరుతో ఢిల్లీ సుమా సింహాసనాన్ని ఆక్రమించుకున్నాడు. ఉలుగ్ ఖాన్ మాలిక్ కాఫర్ దండయాత్ర చేశాడు. ఇక్కడున్న సంపదను దోచుకుపోయాడు. ఇక్కడున్న హిందువులందరినీ నరికేశాడు.
అలాగే మరికొన్ని అంశాల గురించి కూడా కరెక్ట్ కరెక్ట్ మీరు మీరు చెప్పినవన్నీ అవును అవును మీరు చెప్పినవన్నీ సత్యం.
ఆ ఇది చరిత్ర చెబుతున్నది, చరిత్ర విషయాలు ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ చరిత్రలోంచి. I'm quoting from history, Indian history.
దాంట్లో ఏది కా చరిత్రని చరిత్రని చెరిపేయలేం.
ఇవన్నీ Indian Indian history. You can change the history now.
Correct.
కాబట్టి ప్రతి హిందూ రాజు ముస్లింలను టాలరేట్ చేశాడు. ముస్లింలకు, క్రైస్తవులకు అక్కడ చర్చీలు కట్టించింది ఎవరండి? జామరిన్. అక్కడ వాళ్ళు వచ్చినప్పుడు గోవాలో, కేరళలో చర్చీలు కట్టించి ఇచ్చింది ఎవరు? హిందూ రాజులు కదండి. చర్చీలు వీళ్ళు స్వయంగా కట్టించడానికి ఆవిడ భూములు ఇచ్చారు. Even today take for example our Telangana, ఇక్కడ ఉన్న ఈ చర్చీలు కట్టించడానికి డబ్బులంతా ఇచ్చిన వాళ్ళు హిందువులు. ఇప్పుడు కాన్వెంట్ స్కూల్ ఉన్నాయి చూడండి, అక్కడ స్టూడెంట్స్ అంతా హిందువులు. వీళ్ళ తల్లిదండ్రులు డబ్బు ఇస్తే ఆ డబ్బుతో వాళ్ళు అక్కడ చర్చి కట్టారు.
మరొక రెండు విషయాల గురించి కూడా yogi adityanath మాట్లాడారు.
అవునండి,
కోర్టు కోర్టు మా చేతులు కట్టేసింది, లేద లేదంటే పరిస్థితి మరోలా ఉండేది అని చెప్పారు. అంటే అందులో రెండు మూడు అంశాలు ఉన్నాయి. ఒకటి, ఈ బుల్డోజర్ జస్టిస్ గురించి వస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, లేదా ఈ మందిరం మసీదు వివాదాలు కావచ్చు. ఇలాంటి విషయాల్లో కోర్టులను, చట్టాన్ని మేము గౌరవిస్తున్నాం కాబట్టి మా చేతులు కొన్ని కొన్ని విషయాల్లో కట్టేసినట్టుగా అయిపోయింది, లేకపోతే పరిస్థితి మరో రకంగా ఉంటుందని కూడా మాట్లాడారు. ఈ కామెంట్ని మీరు ఎలా చూస్తారు? రెండోది, మూడోది వక్ఫ్ గురించి కూడా మాట్లాడదాం. వక్ఫ్ అనేది ఈ దేశ ప్రజలకి ఈ బోర్డుతో పని లేదు, కనీసం ఆ సామాజిక వర్గానికి, ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజలకు కూడా ఈ బోర్డుతో ఎలాంటి ప్రయోజనం జరగలేదు, కాబట్టి ఈ బోర్డు ఒక అవసరం ఈ దేశానికి లేదు అనేటువంటి మాటను కూడా మాట్లాడారు. అది మూడో పాయింట్కి వద్దాం. సో ముందుగా నా చేతులు కట్టేసింది కోర్టు అనేటువంటి మాటను మీరు ఎలా చూస్తారు? ఏ ఏ అంశాలను ఏ కాంటెక్స్లో మాట్లాడారని మీరు అనుకుంటున్నారు?
We respect judiciary.
అవును
ఎందుకంటే జ్యుడిషియరీ, అడ్మినిస్ట్రేషను రెండు సమానమైనటువంటి అధికారాలు కలిగినటువంటివి మన ఇండియాకు సంబంధించినంత వరకు.
అవును
ఆ విదేశాల్లో ఇది వర్తించదు. కాబట్టి మనం జ్యుడిషియరీని ఆ దృష్టితోనే చూద్దాం. కాకపోతే ఏం జరిగిందంటే, నెహ్రూ గారు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కువ మంది కమ్యూనిస్టులు అందులో దూరిపోయారు. ఎక్కువ మంది కమ్యూనిస్టులు వాళ్ళు ఈ జ్యుడిషియరీని they captured all Sangeet Academy, Sahitya Academy, Nataka Academy, J N two J N U అంటే Jawaharlal Nehru universities and film field and film institute of Poona and including judiciary.
అవును.
మీరు జాగ్రత్తగా గమనించండి, ఇప్పుడు పెద్ద కేసు నడుస్తున్నది.
ఈ కొలీజియం అక్కడి నుంచి వచ్చిందేనా? కొలీజియం కొలీజియం వ్యవస్థ అలా వచ్చిందేనా?
ఈ బుల్డోజర్ వ్యవస్థ అన్నటువంటిది ఏమిటంటే, ఎవరైతే దుర్మార్గాలు చేశారో వాళ్ళ మీద పనిష్ చేసే అధికారం రాజ్య అధికారం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన హైదరాబాద్ లో హైడ్రా అనే ఒక ఉద్యమం నడుస్తున్నది. ఒకటి ఇల్లీగల్ గా కన్స్ట్రక్ట్ చేశాడండి, వాడికి ఒక పదిహేను రోజులు నోటీస్ ఇస్తారు, తర్వాత కూల్చేస్తారు. ఇది చట్టబద్ధమే.
అవును
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మనకి చీఫ్ మినిస్టర్ గా ఉన్నాడు కదా సార్ రాజు గారు.
అవును.
ఈ రేవంత్ రెడ్డి గారు అంటే ఇంతకు ముందు ఉంది, రేవంత్ రెడ్డికి ముందు కూడా ఉంది బుల్డోజర్ వ్యవస్థ ఇక్కడ, ఆ కొత్తగా వచ్చిందేం కాదు.
మరో పేరుతో
కానీ ఇతను ఇప్పుడు ఒక సిస్టమేటిక్ గా చేయిస్తున్నాడు. కాబట్టి we should encourage that. అంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగినప్పుడు వాటిని మనం వ్యతిరేకించాలి. We have to give our support to administration. అది రేవంత్ రెడ్డి కానివ్వండి, yogi adityanath కానివ్వండి, ఆ దుర్మార్గులు దుర్మార్గం చేసినప్పుడు మనం దుర్మార్గుల్ని ఎట్లా బలపరుస్తామండి? కాబట్టి ఇప్పుడు ఆ ఆ ఇల్లు ఉంది, ఆ ఇల్లు ఏమిటంటే ఏ అతని పేరు Yashwant Varma, judge.
Delhi high court judge.
ఆ ఆ జడ్జి గారింట్లో పదకొ పదిహేను పదిహేను కోట్ల రూపాయలు నగదు దొరికింది. ఈ నగదు ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చింది అంటే కంచె చేను మేసెను అని తెలుగులో ఒక సామెత ఉంది రాజుగారు. కంచె చేను మేస్తే ఏమవుతుంది? ఇదిగో అట్లా ఉంది. కంచె కంచె మేసిన చేనుకు గల కలదే దిక్కు అన్నట్లుగా. కాబట్టి ఇప్పుడు ఏం చేశారు, బుల్డోజర్ ఉపయోగించి అవుట్ హౌస్ ను పడగొట్టేశారు ఇవాళ ఉదయం.
అవును,
కాబట్టి we should we should give full support to Yogi Adityanath.
Waqf board విషయంలో కూడా బహుశా ఈ పార్లమెంటు సమావేశాల్లో ఆమోదించేయచ్చు అని అనుకుంటున్నారు. కానీ ఆ బిల్లును కూడా అడ్డుకోవడానికి చాలా ప్రయత్నాలు, నిరసన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేపడుతున్నారు, రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. ఇవి కూడా మనం చూస్తున్నాం. yogi adityanath గారు కూడా ఈ అంశాన్ని గురించి మాట్లాడారు. కనీసం ముస్లిం సామాజిక వర్గానికి కూడా ఈ బోర్డు వలన ఎలాంటి ప్రయోజనం లేదు, కాబట్టి అసలు ఈ ఈ బోర్డు అవసరం లేదు. సరే, ఇప్పుడు ఒక బిల్లు తీసుకొచ్చారు, చట్ట సవరణ బిల్లు తీసుకొచ్చారు. ఇది ఇది కేవలం ఒక వర్గాని కోసం మాత్రమే కాదు, ప్రజలందరికీ ఇది ఉపయోగపడుతుంది కాబట్టి ఆ బోర్డు అవసరమే లేదని చెప్పి అతను మాట్లాడడం జరిగింది.
రాజుగారు, ఇక్కడ ఒక విషయం నేను చెప్తాను. నేను చాలా రోజుల నుంచి ఒక మాట చెబుతున్నా, ఎవరు నా మాట వినటం లేదు. Since so many years I'm again and again repeating, our enemies are not Muslims, our enemies are Hindus, Hindus are our enemies. ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డు పెట్టినప్పుడు ఒక రాజ్యసభలో మనకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ పేర్లు పేర్లు చూడండి, ఎవరెవరు వాళ్ళంతా వాళ్ళంతా ఎవరండి? హిందువులు కాదు. లోక్సభలో ఈ వక్ఫ్ బోర్డు పెట్టినప్పుడు ముస్లింలు కాదు, వాళ్ళ సంఖ్య తక్కువ. దీన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఎవరు? సమాజ్వాదీ పార్టీ వాళ్ళు ఎవరు? కమ్యూనిస్టులు ఎవరు? వీళ్ళంతా హిందువులు కాదండి, ఈ దేశంలో పుట్టిన వాళ్ళు కాదండి. కాంగ్రెస్ వాళ్ళు ఎవరు? ఈ దేశంలో పుట్టిన వాళ్ళు కాదా? ఈ రీజనల్ పార్టీల వాళ్ళు ఎవరు? ఈ ద్రవిడ మున్నేట్ర కళగం ఎవరు? వీళ్ళంతా వీళ్ళు హిందువులు అవునా కాదా చెప్పండి. హిందువులు కాదంటే వదిలేద్దాం వాళ్ళని.
హిందువులే, కాకపోతే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, ఓట్ల కోసం వాళ్ళు వాయిస్ అలా వినిపించారు లేదా వ్యతిరేకంగా.
కాబట్టి కాబట్టి నేను అదే పాయింట్ రిపీట్ చేస్తున్నాను. Our enemies are Hindus. Ambhi, Jaichand వీళ్ళు మన మనకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు, హిందువులకు వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్ళు ఎవరండి? హిందువులు కదా. కపిల్ సైబల్, మణిశంకర్ అయ్యర్, వీళ్ళంతా ఎవరండి? P Chidambaram from Tamil Nadu, Mani Shankar Aiyar from Tamil Nadu, వీళ్ళందరూ హిందువులు కదండి.
అవును,
They are working against India, they are working against India and they are working in favour of Pakistan. So I'm repeating the sentence. ఇక ఈ వక్ఫ్ బోర్డు విషయంలో ఏం జరుగుతుందంటే, ఈ బిల్లు పాస్ అవుతే ముస్లింలకు లాభం, హిందువులకు పెద్ద లాభం ఏం లేదు.
అదే విషయాన్ని
ముస్లింలలో మైనారిటీ వర్గాలు ఉన్నారు. సుమారు లక్ష లక్ష ఎకరాలు సుమారు లక్ష ఎకరాలు అందులో అమీర్స్ అని ఉంటారు. వాళ్ళ కబ్జాలో ఉంది. వాళ్ళు కబ్జా చేశారు ఈ భూమిని. ఆ భూమి కనుక విడ విడదీసినట్లయితే దానివల్ల ముస్లింల్లో అట్టడుగు వర్గాల్లో ఉన్న పేదవాళ్ళు వాళ్ళు లాభపడతారు. So this Waqf Board bill is absolutely useful for Muslims. ఈ విషయం వాళ్ళు ఎందుకు గుర్తించడం లేదు? దీనివల్ల ఏదో ప్రమాదం జరిగిపోతుంది అని వాళ్ళు పెద్ద గొడవ పెడుతున్నారు. కానీ ఈ బిల్లున ముస్లింలే ముందుకు రావాలి ఆమోదించడానికి. కొంచెం జాగ్రత్తగా బ్రెయిన్ పెట్టి ఆలోచించమని చెప్పండి వాళ్ళని. ఈ వక్ఫ్ బోర్డు బిల్లు వల్ల లాభం జరిగేది ముస్లింలకే. ముస్లిం ఇప్పుడు మొన్న ట్రిపుల్ తలాక్ అని బిల్లు పెట్టారు రాజుగారు.
అవును,
ఆ బిల్లు పెడితే ఎవరికి లాభం జరిగింది చెప్పండి?
ఆ సామాజిక వర్గానికి, ముస్లిం సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళలకి మేలు జరిగింది.
మరి దానికి సపోర్ట్ చేయాలి కదా ముస్లిం ముస్లిం లేడీస్ వాళ్ళు సపోర్ట్ చేయాలి కదా. వాళ్ళకి లాభం జరుగుతుంటే వాళ్ళు వ్యతిరేకంగా ఉండటం ఏమిటండి? దుర్మార్గం కదా ఇది. The Hindu society has has given them full freedom in our country. ఇండియాలో ఉన్నంత ఫ్రీడమ్ ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేదు, చైనాలో కూడా అసలు లేదు. రాజుగారు మీకు విషయం తెలిసిన, చైనాలో చైనాలో ఇక్కడ ఇండియాలో లాగా ఇండియాలో లాగా అక్కడ రంజాన్ చేయడానికి వీలు లేదు, రంజాన్కు సెలవు లేదు. మిలాడి నబీకి ఇక్కడ సెలవు ఇచ్చారు. మిలాడి నబీ అంటే బర్త్డే ఆఫ్ మహమ్మద్ ప్రాఫెట్. ఇండియాలో ఇది ఎవరు ప్రవేశపెట్టారంటే ప్రతాప్ సింగ్. అప్పుడు ఒక ఆయన ఉండేవాడు చూడండి మనకి ప్రైమ్ మినిస్టర్ గా, విపి సింగ్, ఆ విశ్వనాథ్ ప్రతాప్ సింగ్, అతను ఇచ్చాడు మిలాడి నబీ సెలవు.
విపి సింగ్.
ముస్లిం కంట్రీస్ లో కూడా మిలాడి నబీకి సెలవు లేదు.
అవునా?
ఆ ముస్లిం కంట్రీస్ లో మిలాడి నబీకి సెలవు లేదు. రంజాన్ పండగకు రంజాన్ పండగకు చైనా ఒప్పుకోదు.
అసలు వక్ఫ్ బోర్డు కూడా నేను విన్నది చాలా ముస్లిం కంట్రీస్లోనే లేదని చెప్తున్నారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కానీ, పాకిస్తాన్ కానీ, ఇరాన్ కానీ, ఇలా కొన్ని కొన్ని దేశాల్లో ముస్లిం కంట్రీస్లోనే ఇలాంటి బోర్డు లేదు.
అవునండి, అవును
మరి అక్కడే లేనప్పుడు ఎక్కడ ఎందుకు అనేటువంటి క్వశ్చన్ మార్క్ కూడా అప్పుడప్పుడు ఇలాంటి చర్చా కార్యక్రమాల్లో వస్తూ ఉంటుంది.
అవునండి, కరెక్టే. ప్రపంచంలో ఏ దేశంలో ఏ దేశంలో లేని సేఫ్టీ ఇండియాలో ముస్లిమ్స్ ఉంది రాజుగారు.
అదే మాట చెప్పారు yogi.
You take any country, you take any country, there is no safety. ఎందుకంటే అక్కడ షియా, సున్ని ఇట్లా పరస్పరం కలహించుకుంటూ ఉంటారు, చంపుకుంటుంటారు ఒకరినొకళ్ళు.
అవును
ఆఫ్ఘనిస్తాన్ తీసుకోండి, బలూచి బెలూచిస్తాన్ తీసుకోండి. బెలూచిస్తాన్లో బెలూచి ముస్లింలను పాకిస్తాన్ ముస్లింలు చంపుతున్నారు today. That is the problem there.
అవును
అది ఇవాళ జరుగుతున్న ప్రాబ్లము. మీకు ప్రపంచంలో ఏ ముస్లిం కంట్రీలోనూ ముస్లిమ్స్ సేఫ్టీ లేదు, ఎక్సెప్ట్ ఇన్ ఇండియా.
అవును.
ఇక్కడ వాళ్ళు సుఖజీవనం సాగిస్తున్నారు, సుఖంగా వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, హాయిగా రంజాన్ ప్రేయర్స్ చేసుకుంటున్నారు. వాళ్ళకి రంజాన్ తోఫాలు ఎవరు ఇస్తున్నారు? ఇక్కడ మన చీఫ్ మినిస్టర్ గారు ఇస్తున్నారు. తోఫా అంటే బహుమతులు.
ఎందుకు నిన్నగాక మొన్న ఢిల్లీలో కూడా రే రేఖా గుప్తా గారు చేతుల మీదుగా తోఫాలు ఇచ్చారు.
అవునండి, కొన్ని కొన్ని వందల కోట్లు, వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు.
అవును,
అట్లా సరే, మనం కూడా ఎంకరేజ్ చేద్దాం, హాజ్ యాత్రను కూడా ఎంకరేజ్ చేద్దాం, రంజాన్ కూడా ఎంకరేజ్ చేద్దాం. అలాగే అయోధ్యకు పోయే వాళ్ళకు కూడా ఇవ్వాలి. అది అయోధ్యకు పోయే వాళ్ళకు కూడా అలా అదే రకంగా ఇస్తారా? కైలాస్ మానస సరోవర్ యాత్ర చేసే వాళ్ళు కూడా అదే రకంగా ఇస్తారా? లేదా మనకు శరన్నవరాత్రులు దసరాలలో మనకి పూజ అంటారు దాన్ని, దుర్గా పూజ. దుర్గా పూజ చేసుకునే వాళ్ళకు కూడా ఇలాగే తోఫాలు ఇస్తారా? కొంచెం అడగండి. ఎవరు అక్కడ ఆ ఊరు పేరేంటి? కలకత్తా. కలకత్తాలో దుర్గా పూజ చేసుకోవద్దు అంటున్నది. ఆవిడ పేరేమిటి?
మమతా బెనర్జీ.
మమతా బెనర్జీ. దుర్గా పూజ చేసుకోవద్దు, చేసుకుంటే ముస్లింల కోపం వస్తుంది. చూడండి ఆర్గ్యుమెంట్. ఆవిడ పరిపాలిస్తున్నది Bengal. Bengal is a part of India and she is asking Hindus not to conduct Sri Rama Navami, not to perform Ganesh Chaturthi, not to go for not to go for Dasara celebrations. ఎందుకు అది చేస్తే ముస్లింల కోపం వస్తుంది, వాళ్ళ కోపం తెప్పించొద్దు, వాళ్ళకి కోపం తెప్పించొద్దు. మనం ఏమైంది, మన ఒకే రోజున రెండు పండగలు వచ్చినాయి. మన హోలీ నాడు రెండు పండగలు వచ్చినాయి, ఆ ముస్లిం ఫెస్టివల్ వచ్చింది.
అవును,
అందుకని వాళ్ళు ఏమంటున్నారు, మీరు అసలు హోలీ చేసుకోవద్దు అంటున్నారు. మన వాళ్ళ మనస్తత్వం చూడండి సార్, ఎట్లా ఆలోచిస్తున్నారు. ఇప్పటికీ స్వాతంత్రం వచ్చిన ఎనభై ఏళ్ల తర్వాత కూడా ఈ రకంగా ఆలోచిస్తే ఇక దేశం ఏమవుతుంది ఆలోచించండి. ఎక్కడుంది అసలు ఫ్రీడమ్? ఎక్కడుందండి? ఏదో ఒకటి నామకార్థం ఫ్రీడమ్ అని ఫ్రీడమ్ అని అంటారు కానీ ఆజాదీ ఎవరికి ఆజాదీ ఉంది? టెర్రరిస్టులకు ఆజాదీ ఉంది ఇక్కడ. Only terrorist are getting freedom. మనం చాలా సౌమ్యంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, ఒబీడియంట్ సిటిజన్స్ గా ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఇది ఇది
ఇంకా ఇంకా అణగదొక్కుతున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు ఏం పరిస్థితితో ఇవాళ అదే పరిస్థితి రాజు గారు, మీరు గమనించండి. ఆ మరి ఈ పరిస్థితి నుంచి బయటపడాలంటే ఏమిటి ప్రజలు ఆలోచించాలి. ఆలోచించకుండా ఎవడింట్లో వాడు కూర్చుంటే ఎట్లాగండి?
కరెక్ట్.
ఒక చాలా సినిమా వచ్చిందని నాగపూర్ మొత్తాన్ని తగలబెట్టేశారే ఒక నగరాన్ని. అందులో ఏం లేదు, శివాజీ మహారాజు freedom fighter, Shivaji freedom fighter, Tej Bahadur అని తొమ్మిదవ సిక్కు గురువు, ఆయన పేరు తేజ్ బహదూర్. వాళ్ళని ఔరంగజేబు చంపాడు. Aurangzeb is a fanatic, is a traitor, is a lunatic, is a psycho. ఈ విషయాన్ని సినిమాలో చూపించారు. ఇవాళ ఔరంగజేబు మంచివాడు అనే పార్టీ పుట్టింది భారతదేశంలో, బాబర్ మంచివాడు అనే పార్టీ పుట్టింది.
ఒకటి కాదు, అవును, ఒక పార్టీ కాదు, రెండు మూడు పార్టీలు ఉన్నాయి, రెండు మూడు పార్టీలు ఉన్నాయి.
ఆలోచించమనండి, కొంచెం ఆలోచించండి. ఇది ఎప్పుడో కాదు, ఇవాళ పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు మహమ్మద్ అలీ జిన్నా, షౌకత్ అలీ ఉన్నారు అంటే సరే, ఓకే.
ఒకటి
ఇవాళ పంతొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కూడా ఈ రకమైన పరిస్థితి ఉన్నదంటే మన వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? What is our mind set? ఒక్కసారి ఆలోచించమని చెప్పండి మీ ప్రేక్షకులను కూడా.
కరెక్ట్ కరెక్ట్ మీ మీరు అన్నట్టుగా yogi adityanath గారు చాలా అంశాలని సూటిగా సమాజాన్ని ప్రశ్నించారు. మీరు అన్నట్టుగానే ప్రజలు ఈ విషయాలన్నిటికీ ఈ విషయాలన్నిటి మీద కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది, చైతన్యం రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. చూద్దాం మరి ఎలా అర్థం చేసుకుంటారు ప్రజలు, మన దేశంలో ఉన్నటువంటి ప్రజలు కానీ యూపీలో ఉన్నటువంటి ప్రజలు కానీ. చాలా డీటెయిల్డ్ అనాలిసిస్ అందించినందుకు ధన్యవాదాలు శివప్రసాద్ గారు. Thank you very much. Thank you. మరి yogi adityanath గారి కామెంట్స్ పైన చాలా అంశాలను ప్రస్తావించారు. మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలియచేయండి. N H T V Nationalist Hub group of ఛానల్స్ని Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.